కర్ణాటక రాష్ట్రంలోని ప్రముఖ శైవ క్షేత్రమైన ధర్మస్థల ప్రాంతంలోని ఓ నదిలో పలు యువతుల శవాలను పూడ్చిపెట్టినట్లు అక్కడ పనిచేసి పదవి విరమణ చేసిన ఓ పారిశుద్ధ్య కార్మికుడు ఇటీవల తెలిపిన సమాచారంతో వెలుగులోకి వచ్చిన ఘోరమైన సంఘటనపై పూర్తి సమాచారాన్ని వెలుగులోకి తెచ్చి న్యాయం విచారణ జరపాలంటూ ఆత్మకూరులో విలేజ్ బ్లోయర్స్ ఆధ్వర్యంలో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు అక్కడ చనిపోయిన బాధితులకు శ్రద్దాంజలి ఘటిస్తూ నివాళులర్పించారు ఆత్మకూరు పట్టణంలోని బిఎస్ఆర్ సెంటర్ వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు గ్రామస్తులు విద్యార్థులు భారీగా హాజరయ్యారు పలువురు వ్యక్తులు మాట్లాడుతూ ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టేందుకు కోర్టు ఇచ్చిన ఆదేశాలను తాము స్వాగతిస్తున్నామని వెంటనే పూర్తి విచారణ చేపట్టి వాస్తవాలను వెలుగులోకి తీసుకురావాలని తెలిపారు ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖ న్యాయవాది శేషారెడ్డి సిఐటియు జిల్లా నాయకులు శివప్రసాద్ రైతు సంఘం నాయకులు కృష్ణ ప్రసాద్ జన విజ్ఞాన వేదిక నాయకులు హరికృష్ణ సాదిక్ హుస్సేన్ గంగాధర్ ఎన్ఆర్ఐ మీరా మహిద్దీన్ పట్టణ ప్రముఖులు గార్లపాటి సురేష్ బాబు శ్రీనివాసులు శేషాద్రి తదితరులు హాజరయ్యారు ఒక నలభై ఎనిమిది ఏళ్ళ ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అక్కడ ఆ దేవాలయంలో ఊడ్చే పని చేసేటు దళితుడు ఆయన ఒక పారిశుద్ధ్య కార్మికుడు ఆలాప్ సడన్ గా రెండు వేల పద్నాలుగులో వెళ్ళిపోయి మళ్ళీ రెండు వేల పది సంవత్సరాల వ్యాప్తిలో ఇప్పుడు వచ్చాడు ఆయన వచ్చి ఆయన నా చేత ఒక వంద మంది శవాలు వంద మంది పిల్లల యొక్క భౌతిక కాయాలని నేనే ఖననం చేశాను నా చేత చేయించారు ఆ రకంగా వంద మంది పిల్లల భౌతిక కాయాలని నేనే ఖననం చేయాల్సిన స్థితి నా చేతుల మీదుగా జరిగింది దీన్ని అంతా కూడా నేను ఆ రోజు ఆ పిల్లల్ని కానీ పరిశీలిస్తే వాళ్ళ ఒంటి మీద గుట్టలు లేవు అదేవిధంగా వాళ్ళు నగ్నంగా ఉండటం దెబ్బలు ఉండటం వాళ్ళ పిల్లల శరీరం మీద దెబ్బలు ఉండటం ఇవన్నీ అనేక అనుమానాలకి దారితీస్తుంది

విజిల్ ఫ్రోయర్ అనేది ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద ఆయన చట్టం ఉంటుంది న్యాయ వ్యవస్థలో విజిల్ బ్రోయర్ అనే చట్టం ఉంటుంది నాకు మనకు తెలియదు కాబట్టి సమస్యలు మీరు చూపడం అనేది ఈరోజు దేశవ్యాప్తంగా ఆ వార్షిక కార్థిక దేవాలయంలో పనిచేసి ఆయన చెప్పినంత వరకు మిగతా వ్యవస్థలకు తెలియకపోవడం ఇది మరింత ప్రజలు తెలియ తెలిసే విధంగా మనం తీసుకోవాలని ఈ కార్యక్రమం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ లైన్ కావలి డాక్టర్ బత్తిన నరేంద్రబాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు లాప్రోస్కోపిక్ ద్వారా ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయ్ డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు మిల్క పడుట పేగు పూత వరిబీజం హెర్నియా నరాలు ఊపడం హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును పాయిల్స్ మొలలు ఫిషర్ లూటి లైపోమా కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును కడుపులు పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాము కాటు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో ఎయిట్ సిక్స్